అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ఇప్పటికే అక్కడక్కడ కూడా కొన్ని జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. ఇక ఇప్పటికే చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వర్షాలు అయితే మొదలయ్యాయి. మనకు ఇప్పటికే చాలా ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే కురుస్తున్నాయి అనమాట. కొద్దిసేపటి క్రితం నుంచి కూడా వర్షం అయితే ప్రారంభమైంది. ఇక ఈరోజు రాత్రి 10 గంటల నుంచి కూడా మరికాస్త ఎక్కువగా అన్ని జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు వర్షాలు అయితే మొదలయ్యాయి. ఇక ఇప్పటికే మనకు గత వారం రోజుల నుంచి కూడా వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో మరొకసారి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించిందనమాట. ఇప్పటికే మనకు ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాలతో పాటు మనకు రాయలసీమ జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ కూడా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అయితే ప్రకటించిందనమాట. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రాయలసీమ జిల్లాలో అయితే మరీ ఎక్కువగా అయితే వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఉత్తర కోస్తా జిల్లాలో కూడా వర్షాలు భారీగా కురిసే అవకాశం ఉందని అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచించింది. ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వచ్చినటువంటి వాతావరణ సమాచారం. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా మనకు హైదరాబాద్తో పాటు అన్ని జిల్లాల్లో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు కానీ, మనకు వ్యవసాయ పొలాల్లో పనిచేసేటువంటి కూలీలు కానీ, రైతు కూలీలు కానీ వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాలను కూడా మరొకసారి వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.